అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు జనవరి శ్రీ విశ్వావసునామ సంవత్సరం తులారాశి మాసఫలాలు. ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం. తులారాశి రెండు వేల ఇరవై ఐదు జనవరి తులారాశి మాసఫలాలు. ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. తులారాశి వారికి జనవరి నెల చాలా పవిత్రమైనది. తులారాశిలో జన్మించిన వ్యక్తులు విభిన్న అనుభవాలను కలిగి ఉంటారు. ఈ నెలలో మీరు వృత్తి, డబ్బు, సంబంధాలు మొదలైన వాటి పరంగా మిశ్రమ ఫలితాలను అనుభవిస్తారు. వృత్తిపరమైన దృక్కోణంలో పనిలో కొన్ని సమస్యలు ఉండవచ్చు, కానీ ప్రశాంతంగా మరియు రాజకీయంగా సరైనవిగా ఉండటం వలన మీరు ముందుకు సాగవచ్చు. ఈ మాసంలో మీ జీవితంలో సంతోషం ఉంటుంది. భూమి, భవనం, వాహనం కొనుగోలుకు అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు వ్యాపార రంగంలో ఉన్నట్టు అయితే ఐదవ ఇంట్లో శని ఉండటం వలన మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యాపారం ఊపందుకుంటుంది. కొత్త వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అయితే పెట్టుబడిలో నష్టాల అవకాశాలను తగ్గించడానికి సరైన ప్రణాళిక అవసరం. మీరు ఎక్కువ పెట్టుబడిని పెడుతున్నట్టు అయితే ఈ నెలలో మీరు మరింత డబ్బుని కోల్పోయే సమస్య ఉంటుంది. మీరు వ్యాపార రంగంలో ఉన్నట్టు అయితే మీరు నెల మొదటి అర్ధ భాగంలో నష్టాన్ని ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అనవసరమైన ఖర్చులు మరియు పెట్టుబడి పెట్టాలనే ఆవేశపూరితమైన కోరిక కారణంగా ఆర్థిక పరిస్థితులు ఆందోళనకరంగా ఉండవచ్చు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీకు డబ్బు ప్రవాహం అంత సాఫీగా ఉండకపోవచ్చు. దీని వలన మీరు సంపాదిస్తున్న డబ్బు ఉన్నప్పటికీ మీరు ఖర్చులు పెరగడం, ఇంకా డబ్బుని ఆదా చేయడానికి మితమైన పరిధిని ఎదుర్కొంటారు. మీరు చేసే ఉద్యోగంలో పదోన్నతికి అవకాశాలు ఉంటాయి. ఈ నెల సామాజిక రంగంలో మంచి ప్రగతి సాధిస్తారు. ఎప్పటికప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తులారాశి వారికి చాలా ప్రత్యేకమైన ఫలితాలు కలుగుతాయి.
తులారాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగం చేసే వారికి ముఖ్యమైన బాధ్యత వస్తుంది. తులారాశి జాతకులు జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మీ పనులను విజయవంతంగా ప్లాన్ చేసుకుంటారు. శుభకార్యాలకు ధనం విరివిగా ఖర్చు చేస్తారు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త. దైవ దర్శన భాగ్యముంది. ఇతరుల వలన ఇబ్బందులు పడతారు. అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. అవమానపడతారు. మీరు మీ చదువులకు సంబంధించి అధిక మార్కులు మరియు ర్యాంక్లను పొందే స్థితిలో ఉండకపోవచ్చు. పోటీతత్వంతో విద్యార్థులకు కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. కానీ చివరికి పట్టుదలగా మరియు స్వీయ క్రమశిక్షణతో ఉండటం వల్ల ఫలితం బాగుంటుంది. మీ కుటుంబంలో తక్కువ సామరస్యం ఉంటుంది. కుటుంబంలో సంతోషాన్ని పెంచే అవకాశాలు కనబడటం లేదు. మీ కుటుంబ సభ్యులతో మీకు వివాదాలు ఉండవచ్చు. ప్రేమ ఇంకా వైవాహిక జీవితంలో మంచి ఫలితాలు ఉండకపోవచ్చు. మీరు మీ ప్రియమైన వారితో ప్రేమలో ఇంకా వైవాహిక జీవితంలో తక్కువ సామరస్యాన్ని ఎదుర్కొంటారు. సంబంధాలలో ఉన్న వ్యక్తుల కోసం తమను తాము వ్యక్తీకరించడం మరియు మీ భాగస్వామి ఎక్కడి నుండి వస్తున్నారో అర్థం చేసుకోవడం వాదనలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. మీ ఆరోగ్యం సరైన స్థాయిలో ఉండకపోవచ్చు. ఈ నెలలో మీరు గొంతు ఇన్ఫెక్షన్లు ఇంకా కంటి సంబంధిత చికాకులు వంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మొత్తానికి చూసుకుంటే ఈ జనవరి నెల తులారాశి వారికి విజయాలతో నిండి ఉంటుంది. అయితే మీరు విజయం సాధించడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ మరియు వ్యాపారంలో మిగిలిన పరిస్థితులు బాగానే ఉంటాయి. పరిహారం: ప్రతిరోజూ పదకొండు సార్లు ఓం గణేశాయ నమః అని జపించండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మాసం మిగతా రాశిఫలాలు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఓపెన్ చేసి మా వీడియోస్ని తిలకించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.